లేదు, చంటి చంటకూరండి నేను.
నువ్వు ఏ- నమ్మ నమ్మ
గట్టిగా మాట్లాడు.
నేను చంటి చంటకూరండి. కళ్ళు కాదు, చంటి చంటకూరండి.
కళ్ళే అది.
పాలు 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 కాదు, పాలు పాలు
పా- ఇక్కడ కళ్ళు కాంపౌండ్లో తెచ్చావు అది నువ్వు. పాలు ఎవరు దొరుకుతాయి నీకు? ఎక్కడ దొరుకుతాయి?
హోటల్లో ఇచ్చారు, కొనుక్కున్నాను.
ఆ.
హోటల్లో ఇరవై ఇరవై రూపాయలు పాలు.
ఏ కళ్ళరా అది? ఆ బ్యాగ్లో ఏమున్నాయి?
నీ చంటి చంటకూర బొమ్మలు ఆడుకుంటాను నాకు.
ఏ
మరి ఆడుకో.
ఆడుకో మళ్ళా కింద పెట్టి, కింద పెట్టి ఆడుకో.
అదే ఊపు ఆడుకుంటా, కింద ఆడుకోవాలి కదా.
కృష్ణానగర్ లాంటి కాడ పిండుకుని వచ్చిన పాలు.
చూడు,
నేను చంటి కుర్రోడిని.
అరే
ఏయ్!
కూర్చో.
ఒరే బాబు ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఒరే గాడిది ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా అనాల.
అనాలి. అన్నయ్య తమ్ముడు అంటే పలకవా?
నేను చంటి అన్నయ్య తమ్ముడు అంటే నాకు సరమని బీపీ లేచిపోతుంది.
అవునా?
ఎందుకని?
నాకు ఇష్టం, నాకు ఇష్టం అంటే తప్ప నీ చంటి చంటకూరండి.
అదే రాజా
నీ లైఫ్ అంతా చంటకూర రెక్కలు ఉండాలి.
ఆ.
ఎందుకు? ఏ ఏ ప్రాబ్లం నీకు? లవ్ ఫెయిల్యూరా?
డైపర్ లేనప్పుడు నీ చంటి చంటకూరండి
మామూలు కెమెరాలు రాలేదు
ఏ ప్రాబ్లం ఏంటి? లవ్ ఫెయిల్యూరా?
అంటే లైఫ్ లో నీ చంటకూర రెక్కలు ఉండాలని.
రోజు కెమెరాలు పిలుచుకుంటుంటే ఇవాళ కెమెరాలు
అదే అమ్మాయి దాన్ని తగులుకో.
అంటే నా లెవెల్ నరేంద్రమోడీకి వెళ్ళాల.
అవును, కరెక్టే, వెళ్తాదిలే.
నా నరేంద్రమోడీ మా తాత, పవన్ కళ్యాణ్ మా పవన్ కళ్యాణ్ మా మా తాడి.
ఏయ్
సరే, పవన్ కళ్యాణ్ మరి ఇంటి మీద డ్రోన్ తిరుగుతుంది, మరి మాట్లాడవే.
ఏయ్
మాడతా కానీ వస్తుంది మళ్ళీ వస్తుంది నీ చంటి చంటకూరండి.
అవు అవు సరే చెప్పు, నీ బాధలేంది?
మరి తిన్నావా తెల్లారిందా? మనకి మనకు వచ్చిందారు ఏం చేస్తాం? మన చిన్నపిల్లలు చిన్నపిల్లలు రాజకీయానికి మనకి మనకెందుకు?
ఆ,
అసలే చంటి చంటకూరండి, చాలా చాలా చంటి చంటకూరండి.
పండ్లకి గన్ను పెట్టుకుని పిట్టల రాజా వస్తాడు తెలుసా, అలా మాట్లాడు.
ఆ.
పవన్ కళ్యాణ్,
ఎలాగా
సరే, నీ బాధలు
పవన్ కళ్యాణ్ మీ నాన్న
నా బాధలో లైఫ్ అంతా చంటకూర రెక్కలు ఉండాలా?
చెప్పు, ఏంది నీ బాధలు? ఆ,
ఏడేళ్ల కాలం నేను చంటకూర రెక్కలు ఉండాలా? అమ్మా నాన్న లేని అనాథ నేను.
పవన్ కళ్యాణ్ ఏమవుతాడు?
ఆ, ఒకసారి పాలు తాగు మళ్ళా.
వంద మంది అమ్మాయిల గురించి చెప్పు మరి.
ఆ, వస్తున్నాయా
మంచి పాలే
నేను నేను
వస్తలేవా?
కళ్ళు అది.
ఏడుతాను, నేను ఏడుతాను, నాకు ఏడుపు వచ్చిందనుకో నేను ఏడుతాను.
ఆ, ఆ, ఓకే. ఆ, ఆ,
ఏంటిది?
ఆ, రైట్. లేయాలా?
మీ అమ్మేది? మీ అమ్మ మీ మమ్మీ ఏది?
స్వాతి నాయుడు, స్వాతి నాయుడు.
మా అమ్మ మమ్మీ లేదు. నేను ఎప్పటికీ చాలా చాలా చంటి చంటకూరండి. లైఫ్ అంతా చంటకూర రెక్కలు ఉండాలి. గుండు మళ్ళా త్రీనేదని నన్ను నా ఎస్టీ గుండు మళ్ళా గుండు మళ్ళా త్రీ.
మీ డాడీ ఎవరు? మీ డాడీ
మా డాడీ పవన్ కళ్యాణ్
ఇందాక అన్నయ్య అన్నావు,
అన్న, అయినా అన్నయ్య
డాడీ అన్నావు.
మోడీ మోడీ మోడీ.
మోడీ మా తాతయ్య, మోడీ తాతయ్య, పవన్ కళ్యాణ్ మా అమ్మాయి అన్నయ్య.
ఆ,
అది అది
ఎప్పటికీ చంటి చంటకూరండి.
చంద్రబాబు ఏమవుతాడు? చంద్రబాబు ఏమవుతాడు?
చంద్రబాబు నాయుడు మామ.
చంద్రబాబు మా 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 గురుగారు,
చంద్రబాబు మీకు
ఏమవుతాడు బాబాయ్?
మా బాబాయ్
అది
బాబాయ్.
బాబాయ్ బాబాయ్
చంద్రబాబు బా- బాబాయ్.
బాలకృష్ణ ఏమవుతాడు?
బాలకృష్ణ మా పెద్దాడి
డాడీ
ఏయ్,
బాలయ్య
పెద్దనాన్న
దింపు.
పెద్దనాన్న పెద్దాడి అంటే గుండుమల్ల గుండుమల్ల త్రినాథ్ అని
జై బాలయ్య.
ఆ,
నా ఇష్టమైన వ్యక్తి. బండి మీద బండి మీద శ్రీశైలం ఎక్కించుకుని తీసిన నన్ను
సీజైనా
స్వాతినాడు ఏమవుతాడు?
తీసుకెళ్ళాడు నా కోసం.
స్వాతినాడు
నా ఐదు వేలు పెట్టి నా కోసం. అయినా గుళ్ళో
స్వాతినాడు ఏమైతే స్వాతినాడు
స్వాతి
వెళ్ళిపోయింది.
నేను చాలా చాలా చంటి చంటుకో చంటి చంటకూరండి.
ఆ.
జానీ సిన్స్ ఏమవుతాడు? తమ్ముడు అన్న.
జానీసీ నాకు తమ్ముడే, నాకు అన్నయ్య అన్నయ్య అవుతాడు నీకన్నా, ఆయన కంటే చిన్న నేను.
అవునా? కరెక్టే కరెక్టే.
నేనేమవుతా?
మా గురుగారు బెదారు కృష్ణ గారికి చెయ్యి.
నేనా?
ఏయ్, ఏయ్.
గురుగారికి
కాదు.
డాడీ
మా మా డాడీ కృష్ణ డాడీ, డాడీ కృష్ణ డాడీ మా డాడీ.
ఏడ తప్పు చేశారా ఆయన?
చంటి చంటకూరండి.
మమ్మీ మమ్మీ
నేను చంటి చంటకూరండి, చంటి చంటకూరండి.
డైపర్ వేసుకున్నావా? డైపర్
డైపర్ నేను ఎప్పటికీ సంటి సంటకూరండి, లైఫ్ అంతా సంటకూర లెక్కలు ఉండాలి.
ఏ, ఇబ్బంది పెట్టకండి, పాపం నడుచుకుంటూ ఉండు జరా.
డైపర్ వేసుకున్నావా?
మొత్తం ప్రపంచం మొత్తం నమ్మాల, ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల.
కాదు, నీ కోరికలు చెప్పు, ఏం కావాలా నీకు?
సరే సరే sir, silent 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 silent
నీ మధ్యలో ఉన్నాడే ఆడేమవుతాడు?
నాకు ఎవరు నాకు నేను ఎప్పటికీ సంటి సంటకూరండి.
silent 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 silent.
ఆ సంటి కుర్రాడివే.
ఎందుకు ఈ గెటప్ అంతా? ఎందుకు? ఏం కావాలి నీకు అసలు?
ఎందుకంటే నేను సంటకూర లెక్కలు అవటాలు. నేను నా బాబులు అంటే నా మైండ్ చిన్నప్పుడే పెద్ద మైండ్ పెద్ద మైండ్ మైండ్ పోయింది.
అంటే ఏం ప్రాబ్లం ఏంటి? ఏం ప్రాబ్లమా? కింద ఏమైనా ప్రాబ్లమా?
చిన్న చిన్న లేదు, చంటి సంటకూరండి అంటే నేను నిజంగా చంటి సంటకూరండి.
కింద జారిపోయిందా?
సరే, కరెంట్ రావట్లేదా?
లేదబ్బా,
కరెంట్ రావట్లేదా?
అవి కృష్ణానగర్ ఆంటీ నడిపిస్తాను.
లేదు, చంటి సంట చంటి సంటకూరండి. ఇగో నేను ఎప్పటికీ నేను ఇగో చుచ్చు ఇగో
అది వాడు.
అరే అరే అరే.
మమ్మీ కావాలి, మమ్మీ మమ్మీ.
లే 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 ఇంకా
లే, చలి పెడుతుంది, తీసుకో, చలి పెడుతుంది.
అంటే నేను చంటి సంటకూరండి.
చెవులలో గాలి పోతుంది, చలి పెడుతుంది.
అమ్మ నేను లైఫ్ అంతా చంటి.
నిదానం మంచి కూర్చో, అందరు తోస్తారు, కూర్చో.
నమస్కారం.
చూడు, పెద్ద కెమెరా వచ్చింది చూడు, పెద్ద కెమెరా, పెద్ద కెమెరా వచ్చింది చూడు.
మా అమ్మలు ఎవరు లేరబ్బా, లైఫ్ అంతా సంటకూర లెక్కలు ఉండాలి నేను.
ఏ డాడీని చంపబడకే దింగు.
కుర్రాడివే.
అగో పెద్ద కెమెరా వచ్చింది చూడు.
ఏంటి నేను చెప్తా కంది వైరల్ అవుతావు, అందరు కనబడతావు.
ఏ తండ్రి కూరాడా, డాడీని దింగు కేటు.
బొమ్మలు ఆడుకో.
ఏంటి
ఏడువు, పాలు తాగు.
సంచిలో ఏమున్నాయి? సంచిలో ఏమున్నాయి చూపి.
అన్ని చూపిస్తాడు,
బొమ్మలబ్బా
ఆ మమ్మీ పంపు,
దాని గురించి వివరిస్తాడు.
పంపుతాను. ఇగో అది ఇగో
ఓ మళ్ళీ పంపు అన్న. గురువు అంటావు, నేను చెప్పింది చెయ్యు.
ఆ పాలు నువ్వే తెచ్చుకున్నావా?
అయ్యా
డాడీ ఏడని పిండుకొని వచ్చిండా?
పిల్లల దగ్గర దొంగిలించావేంది?
నేనే సంటకూరండి.
ఏ ఏ
పిల్లల దగ్గర దొంగిలించావేంది?
అబ్బే నేనే సంటకూరండి అంటే చెప్పండి.
చంటి కూరాడా, ఓ చంటి కూరాడా, డాడీ మమ్మీలు చాలా మంది డాడీకి పాలు ఏడని పిండుకొని వచ్చిందా, నువ్వు తెచ్చుకున్నావా?
ఇగో
పిల్లల దగ్గర దొంగిలించావా?
నేనే సంటకూరండి కాదు, కొనుక్కున్నాను నేను, డబ్బులు అడుక్కుని కొనుక్కున్నాను.
అవునరా నాయన, కొనుక్కున్నావా?
మీ డాడీ కొనిచ్చాడా?
చంటి సంటకూరండి.
నువ్వే కొని?
ఏంది అది చదువు? అదేం చదువు? అదేంది?
ఒరే బాబు ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఒరే గాడిది ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, అంకులు అంకులు అన్న అనకూడదు.
ఓరేని గాడిద లేదే.
ఒరే బాబు సంటకురోడా ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, బాగున్నారా సంటకురోడా, ఎప్పుడు వచ్చేవారా సంటకురోడా, మొత్తం తెలియాలి. నీ చాలా చాలా చంటి సంటకురోడిని.
మోడీ వరకు వెళ్ళాలి.
మో నా లెవెలు నరేంద్రమోదీకి వెళ్ళాల అంటే నరేంద్రమోదీ నన్ను ఎత్తుకోవాలి, ఎత్తుకోవాలి,
ఏం చేస్తావు వాడికి వెళ్ళి?
ఏ
ఎత్తుకోవాలండి.
ఎత్తుకోవాలి.
ఎత్తుకొని పాలు పట్టించాల, పాలు పట్టి
అది నీ చివరి కోరిక,
ఈ పాలేనా?
పట్టించాల.
అది నీ చివరి కోరిక.
నా కోరిక.
త్రిష డైపర్ వేయాలి,
ఆ టైప్ వేసుకుని పాకాల లైఫ్ అంతా నేను చంటి కుర్రోడిని, చంటి సంటకుర్రోడిని
త్రిష త్రిష డైపర్ వేయాలి, త్రిష డైపర్ వేయాలి, అనుష్క లైఫ్ ఆయిల్ సబ్బు రేటు రుద్దాలి.
సరే, ఇప్పుడు నువ్వు ఫేమస్ కావాలా ఏంది?
ఉండాల లైఫ్ అంతా. నేను నేను నా వీడియోలు మొత్తం ఈ బొమ్మలతో ఎవరబ్బా ఈ
బేబీ సోప్, బేబీ స్వాతి నాయుడు ఏమవ్వాలి?
అవును,
సంటకుర్రోడు అని తెలియాల.
బేబీ సోప్ తెచ్చుకున్నాం, బేబీ సోప్ లేదు.
ఆఫర్లు వేయాలా?
బేబీ సబ్బు వాళ్ళు కొనుక్కోవాలి, కొనుక్కుని నేను సంటుకో సంటు నిజంగా నేను సంటి సంటకూరని అంటే నేను ఎప్పటికీ సంటకూర లెక్కలు ఉండాలని.
అవును అవును, నిజంగా చంటి కూర నేను మళ్ళీ.
Backup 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 backup.
చాలేగా.